Preview.
మానవ సేవయే మాధవ సేవ అని భావించే ఈ మంద నాగరాజు గారు అమ్మ పరివార ఆశ్రమం పెట్టి గత పదిహేను సంవత్సరాల నుండి పేద పిల్లలకు, మన బీద వారికి అందరిని అనాథలను చేకూర్చు మన చేరదీసి పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ ఒక తండ్రి రక ఒక అమ్మ చూసుకుంటూ ఈ ఆ, అమ్మ ఆశ్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా తమ్ముడు గొట్టె నవీన్, గొట్టె కల్పన గారి కుమారులు హిమాన్షు అండ్ రియాన్స్ ఇద్దరిది ఒకటే రోజు పుట్టినరోజు. ఈ ఆశ్రమంలో చేసుకున్నారు. పుట్టినరోజు వేడుకలు ఆశ్రమంలో చేసుకున్నారు. చాలా మంచి శుభపరిణామం. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మేము జరుపుకోవాలని ఇలాంటి ఆశ్రమంలో పిల్లలను చేరదీసి, తమ్ముడు నా వంతు కూడా కరణ్, ఇప్పుడు నువ్వు తండ్రికి దగ్గర తనే నువ్వు ఇప్పుడు నాన్న ఎట్లున్నాడో నాన్నకన్నా ఎక్కువ నువ్వు పనులు చేస్తాను, చాలా బాగా ముందుకు తీసుకెళ్తాను. నా వంతుగా ఎప్పుడైనా కూడా ఫ్యూచర్లో ఒక అనాథ బాలుని చేరదీసి ఆయన కావాల్సిన విద్యా సదుపాయాలన్నీ సమకూరుస్తానని తెలియజేస్తున్నాను. Once again, happy birthday Himanshu and Riyansh.
చెప్పండి.